హలో ఫ్రెండ్స్, ఈరోజు mutton CURRY ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కర్రీ. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని ఇంకా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనము mutton CURRY కోసం మసాలా తయారు చేసుకుందాము. ఈ మసాలా మీరు ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ప్రతి నాన్ వెజ్ కర్రీలో కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి ఎండు కొబ్బరి దొరుకుతుంది కదా, అది ఒక స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక 10-12 వరకు కాజులు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూను జీలకర్ర, 3-4 లవంగాలు, 2 ఇలాచీలు. ఇంతేనండి. ఇవి వేసుకొని మంచిగా దూరగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ మసాలాలు ఏమి వేయకుండా సింపుల్గా చూసారు కదా, అసలు ధనియాలు, మనకి లవంగాలు, ఇలాచీలు అంతే, ఇంకా ఏం వేసుకోని అవసరం లేదు. జస్ట్ ఈ మసాలాలు ఇలా మంచిగా దూరగా ఫ్రై అయ్యాక చల్లారిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక మటన్ స్టార్ట్ చేసేద్దాం. దానికోసం కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ మంచిగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ చూసారు కదా, కొంచెం సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి. ఇది నేను ప్రతి వీడియోలో మీకు చెప్తాను. నాన్ వెజ్ ఐటమ్ ఏదైనా చేసేటప్పుడు ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై చేస్తే మీరు అంత టేస్ట్ వస్తుంది. సో ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక స్పూను పసుపు ఇది వేసుకొని ఇది కూడా ఒక్క నిమిషం అంటే అర నిమిషం పాటు అలా వేయించుకొని ఇంక ఇప్పుడు మంచిగా కడిగి పెట్టుకున్న మటన్ వేసేసుకోండి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటను ఇక్కడ మీరు మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. దీనికి తగినంత ఉప్పు కూడా వేసి కలిపేసి మూత పెట్టుకొని కనీసం అంటే ఒక 5 నిమిషాలైనా నూనెలో మగ్గించుకోవాలి. ఇలా మీరు నేను చెప్పినవన్నీ పాటిస్తే కనుక mutton CURRY ఎంత టేస్టీ అవుతుందో మీరే నాకు కమెంట్లో చెప్తారు. సో చూసారు కదా, ఇట్లా ఒక 5 నిమిషాల తర్వాత కారం వేసుకొని మూత పెట్టుకొని మళ్ళా ఒక 2 లేదా 3 నిమిషాలు లేదంటే 1 నిమిషం పాటు అట్లా నూనెలోనే మళ్ళీ మగ్గించుకోవాలి. సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, కారం వేస్తే మాడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ 1 నిమిషం లేదా 2 నిమిషాలు మంచిగా అట్లా నూనెలో మగ్గిన తర్వాత ఇప్పుడు మీకు తగినన్ని నీళ్ళు, అంటే ముక్క మంచిగా మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఇక కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5-6 విజిల్లు పెట్టుకుందాము. సో చూసారు కదా, ఒక 5-6 విజిల్లు పెట్టుకున్న తర్వాత తీసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు చింతపండు రసం, ఇది మీరు చూసి వేసుకోండి. పులుపు ఎక్కువైతే టేస్ట్ అస్సలు బాగుండదు కాబట్టి పులుపు చూసి తగినంత చింతపండు రసం వేసుకొని మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, అది ఒక 2 స్పూన్లు, అలాగే ధనియాల పొడి 1 స్పూన్ వేసి కలిపేసి ఒకవేళ మీకు మటన్ మంచిగా ఉడికింది అనుకోండి, మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడకలేదనుకోండి, మూత పెట్టుకొని ఇంకొక 2 విజిల్ పెట్టుకుందాము. ఇక్కడ ఇంకా కొంచెం నాకు ఉడకాలి కాబట్టి ఇంకొక 2 విజిల్ పెట్టి ఉడికించుకుంటున్నాను. సో ఇప్పుడు నేను విజిల్ తీసి చూపిస్తున్నాను మీకు. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చాలా సూపర్గా అయింది. ట్రై చేయండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే టేస్ట్ చూసిన తర్వాత కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఎలా ఉంది అనేది. ఇక మరిన్ని వీడియోస్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది.